కలియుగ దైవంగా భావించేటటువంటి వెంకటేశ్వర స్వామి, ఆ వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు. ఏం మాట్లాడతారండి? 5 సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉన్నప్పుడు తయారైన లడ్డూల్లో జంతువు కొవ్వు కలిసిందట. ఇది చంద్రబాబు చెబుతాడు. పొద్దున్నే ఒక ఆయన ప్రెస్ మీట్ పెడతాడు. ఆ నెల్లూరు ఆయన, ఆయన ఎవరు వడివేలులాగా ఉంటాడు, ఆయన పేరు నాకు తెలియదు. ఆయన అంటాడు, పంది కొవ్వు, పశువు కొవ్వు, చేప నూనె. తిన్నోడు ఏమవ్వాలండి? తిన్నోడు వామిట్ చేసుకోవాలా? ఏమిటిది ఈ దుర్మార్గం ఏమిటి? జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పంది కొవ్వు, పశువు కొవ్వు, చేప నూనె కలిసిందని తప్పుడు ఆరోపణలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని భగవంతుడు శిక్షించుకోకుండా ఉంటాడా చెప్పమని నేను అడుగుతా ఉన్నా.